అనంతపురం జిల్లా గుంతకల్ మండలం నాగసముద్రం గ్రామంలో కాపాడుకుందాం ఆర్డిటిని నినాదంతో గ్రామం మొత్తం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వీరాంజనేయులు, మల్లేష్ మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల పెద ప్రజల కోసం విద్య, వైద్యం, ఇల్లు లేని వారికి ఇల్లు, ఇలాంటి సేవలు ఎన్నో మరెన్నో చేసిన ఆర్డిటికి నిధులు హాఫ్ వేయడం చాలా బాధాకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామాంజనేయులు, ఓబన్న, రమేష్, లబ్ధిదారులు, చిల్డ్రన్స్ తదితరులు పాల్గొన్నారు.
కాపాడుకున్న ఆర్డీటీ సంస్థను, కాపాడుకున్న ఆర్డీటీ సంస్థను. జోహార్ పాదల్ గారికి, జోహార్ పాదల్ గారికి, జోహార్ పాదల్ గారికి, జోహార్ పాదల్ గారికి, జోహార్ పాదల్ గారికి.
కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను, కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను. జోహార్ పాదల్ గారికి, జోహార్ పాదల్ గారికి, జోహార్ పాదల్ గారికి. కాపాడుకుందాం ఆర్డిటి సంస్థను. వర్ధిల్లాలి ఆర్డిటి సంస్థ, వర్ధిల్లాలి ఆర్డిటి సంస్థ. జోహార్ పాదల్ గారికి, జోహార్ పాదల్ గారికి, జోహార్ పాదల్ గారికి.
Pooja Suhasini. Please like, share and subscribe Vannela TV channel. Thank you.